Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అయితే బిర్యానీ అండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో, వెజిటేబుల్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ బిర్యానీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారండి? అదే ఇంకా అడుగంటుతుందేమోనని చెప్పి అలా ఫీల్ అవుతూ చేయడానికి ఇష్టపడకుండా బయట నుంచి అయితే తీసుకొచ్చుకుంటారు. అలా కాకుండా ఇలా సింపుల్గా అయితే ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఇక ఇక్కడ వచ్చేసి మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే తీసుకోవచ్చండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా కొంచెం ఎక్కువ వెజిటేబుల్స్ యూస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే వెజిటేబుల్స్ అంటే చాలా హెల్తీ కదా. సో అలాగే ఇక్కడైతే నేను క్యారెట్, ఆలు, అలానే క్యాప్సికమ్, ఆనియన్, గ్రీన్ పీస్, ఇంకా అలాగే సోయా చంక్స్ అంటే అవి వాటిని మిల్ మేకర్స్ అంటాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం నిమ్మరసం పిండేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ బాగా అయితే మిక్స్ చేయాలి. ఎందుకంటే ఇది పెరుగు వేయడం వల్ల మనకి ఈ బాగా మసాలాలు అన్నిటికైతే బాగా పడతాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ని అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అవి ఒక సైడు ఉడికిస్తూ ఇంకొక సైడ్ మనం బిర్యానీకి మసాలా అనేది అయితే రెడీ చేసుకుంటాము. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు బిర్యానీకి అయితే నాలుగు మూడు కప్పుల వాటర్ని అయితే ఇక్కడ కాచుకుంటున్నాను. ఇంకా వాటిని అవి మరుగుతున్న టైంలో మనకి సంబంధించిన బిర్యానీ మసాలాలు కూడా యాడ్ చేసేసుకొని అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. వాటిని ఒక సైడ్ ఉడికించుకుంటూ ఇంకొక సైడ్ అయితే మనం బిర్యానీలోకి మసాలా అనేది అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నూనె యాడ్ చేసేసి ఇక్కడ కడాయి కడాయి వచ్చి కొంచెం మందంగా ఉండేదిగా తీసుకున్నామంటే మనకి అడుగైతే అంటకుండా అయితే ఉంటుంది. ఇక్కడ కొంచెం నూనె యాడ్ చేసేసుకొని అందులో ఆనియన్స్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం బ్రౌన్ ఆనియన్స్గా అయితే యాడ్ చేస్తాం కదా, సో వాటి కోసం అయితే మనం ఇక్కడే ఫ్రై చేసేసుకుంటున్నాము. ఇవి ఫ్రై అవుతున్న స్టేజ్లో కొంచెం సాల్ట్గానే యాడ్ చేసామంటే మనకి బ్రౌన్ ఆనియన్స్ అనేది అయితే త్వరగా అయితే అయిపోతుంది. ఇంకా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం పక్కన నానబెట్టిన వెజిటేబుల్స్ అయితే అందులో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్స్లో యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత వీటిని కొంచెం మూత పెట్టి కొంచెం వాటర్ అనేది అయితే యాడ్ చేసేసుకొని మగ్గించుకోవాలి. అప్పుడు మనకి అలా చేయడం వల్ల ఏంటంటే నూనె అనేది తక్కువ పడుతుంది. సో బిర్యానీ అంటేనే ఎక్కువ నూనె ఉంటుంది అనుకుంటాం కదా, అలా లేకుండా హెల్తీగా అయితే తక్కువ నూనెతో కూడా బిర్యానీ అనేది అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం యాడ్ చేసిన కొంచెం వాటర్, ఇంకా అలాగే పెరుగు కూడా యాడ్ చేసాం కదా, అందులో వచ్చి కొంచెం వాటర్ కలిపేసేసి ఆ ముక్కలు అనేది అయితే మెత్తబడతాయి. తర్వాత వన్స్ ఆ ఆయిల్ సారీ ఆ వాటర్ మొత్తము ఆవిరైపోయిన తర్వాత మనం వేసిన నూనె ఏదైతే ఉందో ఆ నూనెతో బయటకు వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ అయితే ఫ్రై అవుతాయి. అప్పుడు టేస్ట్ అనేది అయితే బాగా వస్తుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంక ఈలోపు అయితే పక్కన రైస్ అనేది అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఇందాక వచ్చిన వాటర్ మొత్తం అయితే ఎవాపరేట్ అయిపోయి ఇప్పుడు ముక్కలు అనేది అయితే ఫ్రై అవుతుంది.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడు నాకు ఇక్కడ రైస్ అనేది అయితే నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా అందులో ఉన్న గంజి మొత్తాన్ని అయితే వంచేసుకోవాలి కదా, సో అలా వంచేసేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అదే అక్కడ వంచిన గంజి ఏదైతే ఉంటుందో అది ఇందులో కొంచెం యాడ్ చేసుకోవాలి, ఒక పావు కప్పు యాడ్ చేసుకుంటే ఇంక ఇప్పుడు మనం పైన మన రైస్ ఏదైతే ఉందో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇలా యాడ్ చేసేసుకొని మనము పైన కొన్ని మసాలాలు కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసామంటే ఆ కర్రీలో ఉన్న వాటర్కి ఈ రైస్ కూడా అయితే ఆ స్టీమ్కే బాగా మెత్తగా కరెక్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇక్కడ రైస్ అనేది అయితే మాత్రం ఖచ్చితంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. మరి నైంటీ పర్సెంట్ ఉడికింది అంటే దాని స్టీమ్లో మరీ ఎక్కువైపోయి బిర్యానీ అనేది అయితే మెత్తగా అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ అలా కాకుండా రైస్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం చి సారీ ఇక్కడ మళ్ళీ కొంచెము కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా యాడ్ చేసేసి పైన కొంచెం మసాలా చల్లేసాను. ఇంకా టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనకైతే బిర్యానీ అనేది అయితే రెడీ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని వచ్చేసి చల్లని రైతాతో కానీ సర్వ్ చేసుకున్నామంటే మాత్రం టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ క్వాంటిటీ అనేది మనకి నచ్చితే తక్కువ తీసుకోవచ్చు, లేదా కొంచెం ఎక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూశారు కదండి ఈ వీడియో మీకు ఎలా అయితే అనిపించిందో అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, నేనైతే మీకు చేసి చూపిస్తాను. Thanks for watching. Thank you. Bye bye.